ఈ మూట ఏంటనేది మీకు తర్వాత చెప్తానండి. చూసారా పక్కన వాటర్ చూసారా ఎలా పొంగులు వచ్చేస్తున్నాయో. ఈ మూటలో ఉండేది ఏంటనేది మీకు నేను తర్వాత చూపిస్తాను. ఈలోపు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గపెట్టుకోవడానికి ముందు ఒక దాక పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈ కూరకి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఘాటు ఎక్కువే పచ్చిమిరపకాయలు, అందుకే నేను తక్కువ వేసుకున్నాను. ఒక 3 ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసేసుకున్నాను. ఇది బాగా మగ్గాలి. ఇదిగోండి, చాలా వరకు ఆయిల్లో ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. ఈ కూరకి కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక 2 టమాటాలు ఇలా పేస్ట్గా చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూట ఏంటనేది మీకు చూపిస్తానండి. అది మూత పెట్టేసుకున్నాను కదా, ఈలోపు మనం ఈ మూటలో ఏమున్నది అనేది చూపిస్తాను. ఈలోపు ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అదే టమాటా పేస్ట్ ఇదంతా బాగా మగ్గిపోద్ది కదా. ఇప్పుడు ఈ మూట ఏంటనేది మీకు చూపిస్తానండి. ఇందులోని చేప శన ఉందండి. చేప శన ఉడకబెట్టుకున్నాను నేను. చాలా బాగుంటుంది కూర అయితే, చాలా బాగుంటుందండి. చాలామంది చేప శనని ఫ్రై కింద చేసుకుంటారు. అది కొద్దిసేపు అయ్యేటప్పుడు కొంచెం ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చేసుకుని కూర కూడా వండుకోవచ్చండి. మనం చేపలు, చేప చేన ఒకసారే తీసుకొస్తే ఏం చేయాలో తెలీదు. కొంతమందికి చేప చేన పడేస్తారండి. అలా పడేసుకోకుండా ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను మూట కట్టేశాను కదా, మూట కట్టేసినందుకు ఇది లోపలది అలా ఉడకలేదు, అయినా పర్వాలేదండి, బాగా ఉడికిపోద్ది. ఇప్పుడు మనం చేసే కూరని బట్టి బాగా ఉడికిపోద్దండి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిపోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు ముక్కలుగా కట్ చేసేసుకుంటాను. కూర అయితే టేస్ట్ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది.
చేపల కూర కంటే బాగుంటుంది ఈ కూర అయితే. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసేసుకుంటాను. బాగా చల్లారిపోవాలి. కొంచెం లోపల కొంచెం ఉడకలేదు, అంటే మూట కట్టేశాను కదా అందుకని లోపల ఉడకలేదు. ఇదైనా ఇప్పుడు మనం చేసే కూరని బట్టి ఇది ఉడికిపోద్దండి. వాటర్ అవి వేసుకుంటాం కదా, ఉడికిపోద్ది. ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. బాగా చల్లారిపోయినాయి కదా, ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. చూసారా, కొంచెం ఉడకలేదు, లోపల లోపల ఉడకలేదు. ఇప్పుడు మనం చేసే కూర విధానాన్ని బట్టి మొత్తం అంతా ఉడికిపోద్దండి. ఇది నేను శుభ్రంగా ముందు కడిగేసుకున్నానండి. ఒక 2-3 సార్లు కడిగాను. చూసారా, ఇప్పుడు మీకు ఇప్పుడు చూపించినప్పుడు ఎక్కడైనా పొలుసులు కనిపించినాయా? కనిపించలేదు. అలా శుభ్రంగా కడిగేసుకున్నాకే నేను ఇలా మూట కట్టుకుని ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ టమాటా అంతా కూడా శుభ్రంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా కొంచెం పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు కూడా చూసుకుని అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. మన రుచికి తగినంత కారం వేసుకోవాలి. మనకి ఎంత కారం ఇష్టమైతే అంత కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. మా స్పూన్ చిన్నగా ఉంటుంది కాబట్టి నేను ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఘాటుగా ఉంటాయి, అందుకనే నేను కారం కూడా తక్కువ వేసాను. ఇది మొత్తంగా కలిపేసుకోవాలి ఇలాగా. నేను ముందుగా చింతపండు అయితే నానబెట్టుకోలేదండి. చింతపండు నేను ముందుగా నానబెట్టుకోను ఎప్పుడూ కూడా. ఇప్పుడు నేను చింతపండు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుంటాను. కడిగేసుకుని ఇది ఇప్పుడు ఏం చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇది ఒక చిట్కా మాట, చిన్న చిట్కా అంతే, ఇంకేం కాదు. మనం ఒకవేళ చింతపండు నానబెట్టడం మర్చిపోయినా కూడా ఇలాగా ఒక ప్లేట్లో ఇలాగ వేసేసుకుంటాం కదా, చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఆ గిన్నెని కూరలు కానీ అన్నం కానీ ఉడికేటప్పుడు ఆ గిన్నెని దాని మీద పెట్టుకుంటే ఆ ఆవిరి పైన కూడా పైకి కూడా వేడి తగులుతుంది కదా, బాగా తొందరగా చింతపండు నానిపోద్దండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వేడిగా ఉంది కాబట్టి ఒక నిమిషం పాటు పక్కకు పెట్టేసుకుంటాను. చల్లారాలి కదా ఇది. ఇదిగోండి ఆయిల్ కొంచెం పైకి తేలింది. ఇప్పుడు ఈ చింతపండు పులుపు ఇందులో వేసేసుకుంటాను.
చూసారా ఎంత నీట్గా వస్తుందో. నేను మామూలుగా ఎప్పుడు కూర వండినా కూడా ఇలాగే చేస్తానండి. ఎక్కువసేపు అయితే నానబెట్టకుండా ఇలా ఎప్పుడైనా పులుపు వేసే కూరలు ఏమన్నా ఉంటే కనుక ఇలా అప్పటికప్పుడు ఒక గిన్నెలో వేసుకుని పక్కన ఏదన్నా ఉడికితే దాని మీద పెట్టేస్తాను. ఇంకా అది తొందరగా నానిపోద్దండి. ఇప్పుడు పులుపు వేసేసుకున్నానండి. ఈ చింతపండు పిప్పు తీసేస్తున్నాను. ఈ వాటర్ ఒక్కటే సరిపోదండి, ఇంకొక గ్లాసున్నర వాటర్ పడుతుంది ఇందులోకి. ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు వేసుకున్నా సరిపోద్ది. కూర అయితే భలే టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం చేపల కూర కంటే ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా పెట్టచ్చు. శన కూడా చాలా మంచిదేనండి. ఇప్పుడు అడుగున ఏమన్నా ఉల్లిపాయలు ఏమన్నా అతుక్కుపోయి ఉంటే వచ్చేస్తాయి. అందుకనే నేను గరిటెతో తిప్పుతున్నాను. అంటే ఇలా తిప్పేస్తున్నాను అనుకోవద్దు, ఇంకా ముక్కలు నేను ఏమీ వేయలేదు కదా. ఒకసారి ఇప్పుడు ఈ టైంలోనే కొంచెం ఉప్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోవటమే. నేనైతే ఉప్పు తక్కువ వేసాను, అందుకే మళ్ళీ వేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మసుకుతున్నప్పుడే వాటరు ఈ పులుపు అంతా ఇలా మసుకుతుంది కదా. ఇప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, శన ముక్కలు, అవి వేసేసుకోవాలి. ఆయిల్ చూసారా పైకి ఎలా తేలుతుందో. కూర చాలా మట్టుకు ఉడికిపోయింది. నేను ఆల్రెడీ శన ఉడకబెట్టాను కదా, తొందరగానే కూర తొందరగానే అయిపోతుందండి. ఓకే, ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే, నేను పెట్టే వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయండి, అందుకోసమని. ఓకే, ఇలా ఇప్పుడు కొంచెం గరిటెతో కలుపుకోవాలండి. అంటే మరీ ఫాస్ట్గా కలిపేస్తే ముక్కలు ఈడిపోతాయి అన్నమాట. అక్కడక్కడ లోపల నేను ఇందాక చెప్పాను కదా, శన కొంచెం ఉడకలేదని, అది కూడా ఇప్పుడు ఉడికిపోద్దండి. చాలా బాగుంటుంది కూర అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే చాలా ఇష్టమండి కూర. ఇలా చేసుకునే తింటాం మేము ఎప్పుడు. శన అయితే పడేయను నేను అసలు, ఇలాగే కూర వండుకుని తింటాం మేము ఎక్కువ. ఇదిగోండి, ఇది ఇంచుమించు మీకు ఎలా కనిపిస్తుంది అంటే కోడిగుడ్లు పుల్టా చేసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. మొత్తం ఉడికిపోయిందండి, ఎక్కడ పచ్చిదనం అనేది లేదు అసలు. చాలా బాగుంటుంది. నేను ఇప్పుడే నాకు ఆకలేస్తుంది, కూరని చూస్తుంటే ఇంకా ప్లేట్లో అన్నం పెట్టుకుని తినేస్తాను, చూపిస్తానండి. ఓకేనా? శన పడేయకుండా ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి.
నేను ఆయిల్ కూడా ఎక్కువ వేసాను కాబట్టి కర్రీ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ శనగకూరకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ముందే చెప్పాను కదా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలని. శనగకూరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూసారా సైడ్ని ఆయిల్ ఎలా తేలుందో. నాకు ఇప్పుడైతే ఈ కూరని చూస్తుంటే ముందుగా అన్నం పెట్టుకుని తినేయాలనిపిస్తుంది. ఇంకా అందుకే ప్లేట్లో అన్నం పెట్టేసుకున్నాను, తినేస్తాను ఇప్పుడైతే. చాలా బాగుంటుందండి కూర అయితే, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలకి పెడితే. ఇంకా చేపలో అయితే ముళ్ళు ఉంటాయి, ఇందులో అయితే ముళ్ళు అలాంటివి ఏమి ఉండవు కదా, చాలా నీట్గా తింటారు పిల్లలకి పెడితే. ఓకేనండి. ప్లీజ్ వీడియో మాత్రం నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.